అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూన్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ ఎనిమిదో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి ద్వితీయ, నక్షత్రం ఆరుద్ర, కరణం కౌలవ తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం గండ, రోజు శనివారం, జన్మరాశి మిథున రాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషం నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఆరు గంటల పద్దెనిమిది నిమిషం నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం రెండు గంటల నాలుగు నిమిషం నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు మీ సందేహం స్వభావం ఓటమిని చూపుతుంది. ఈ రోజు కోసం బ్రతకడం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటికి వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీ ప్రేమైన వారు వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అనుకుంటారు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు కుటుంబం, వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి ఒక నల్ల మిరియాలు, నల్ల గోధుమలు మరియు ఒక ముదురు నీల వస్త్రం యొక్క ముడిబొగ్గును కట్టించి మెరుగైన ఆదాయాన్ని ఆస్వాదించడానికి ప్రవహించే నీటిలో కలపండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.